నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఇక్కడ మీరు ఫోటో చూస్తున్నారుగా, కోడికత్తి సీను. అసలు యాక్చువల్గా అతని పేరు జనుపల్లి శ్రీనివాసరావు. తర్వాత ఆ కోడికత్తి ఘటన ఎప్పుడైతే జరిగిందో ఎయిర్పోర్ట్లో విఐపీ లాంజ్లో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కోడికత్తితో దాడి చేశాడు అని చెప్పి అప్పటి నుంచి కూడా కోడికత్తి సీను కోడికత్తి సీను అంటున్నారు. అప్పుడు అరెస్ట్ అయిన దగ్గర నుంచి దాదాపుగా ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదు సంవత్సరాలుగా జైల్లో మగ్గిపోతున్నాడు జనుపల్లి శ్రీనివాసరావు. కోడికత్తి ఘటనకు సంబంధించి కుట్ర కోణం ఉంది, దర్యాప్తు చేయాలని చెప్పి వాయిదాల మీద వాయిదాలు పడుతుంది, దర్యాప్తు జరుగుతుంది. ఎన్ఐ కూడా అఫిడవిట్ ఇచ్చింది, ఇందులో ఎలాంటి కుట్ర కోణం లేదని. అయినప్పటికీ కూడా జనుపల్లి శ్రీనివాసరావు ఇప్పటికీ జైల్లోనే ఉన్నాడు. ఐదు సంవత్సరాలుగా జైల్లో మగ్గి కుంగి కుసించిపోతున్నాడు. వా ఆయన తల్లి అయితే ఎంత ఆవేదనతో ఉందంటే, సంవత్సరాలు సంవత్సరాలుగా జైల్లో నా కొడుకు మగ్గిపోతున్నాడు, మాకు న్యాయం చేయాలంటూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇవాళ మీడియాతో కూడా మాట్లాడింది విజయవాడలో జనుపల్లి శ్రీనివాసరావు తల్లి. ఐదు సంవత్సరాలుగా లోపల ఉన్నాడు నా కొడుకు, కనీసం న్యాయం జరగట్లేదు మాకు, అసలు ఆ రోజు ఏం జరిగింది, దాడి చేశాడా లేదా, కుట్ర ఉందా లేదా, పూర్తి స్థాయిలో విచారణ జరిపి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది కదా, మా అబ్బాయికి అసలు ఏం తెలీదు, కావాలని చెప్పి ఇరికించారంటూ ఆందోళనతో చాలా బాధతో ఆవేదనతో మాట్లాడింది. రేపు గురువారం నుంచే ఆమరణ నిరాహార దీక్ష కూడా సిద్ధమవుతున్నట్టుగా ప్రకటించారు. ఫోన్ చేసి చెప్పాడట శ్రీనివాసరావు, జనుపల్లి సీను కోడికత్తి సీను ఎవరైతే ఉన్నారో ఫోన్ చేసి చెప్పాడంట, నాకు న్యాయం జరగట్లేదు, ఇన్ని సంవత్సరాలుగా నేను వేచి చూస్తున్నాను, నేను చేయని తప్పుకి శిక్ష అనుభవిస్తున్నాను అని చెప్పి ఆయన బాధపడుతూ ఇక లాభం లేదు, ఆమరణ నిరాహార దీక్ష నేను జైల్లోనే కూర్చోనంటూ ఫోన్ చేశారట తల్లికి. ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా విజయవాడలోని, ఆయన అక్కడ విశాఖ జైల్లో దీక్ష చేస్తే కుటుంబ సభ్యులు విజయవాడలో మేము కూడా దీక్ష చేస్తాం, ఒకేసారి ఇద్దరం కూడా దీక్షలోనే పాల్గొంటామని చెప్తున్నారు. కానీ ప్రభుత్వం ఎందుకు అసలు కనీసం పట్టించుకోవట్లేదు? ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు వైఎస్ జగన్ గారు, తన మీద ఉన్నటువంటి కేసుకు సంబంధించి పూర్తిగా నివృత్తి చేసుకోవాల్సినటువంటి అవసరం లేదా? దీని వెనక నిజంగా కుట్ర ఉంది ఆయన అనుకుంటున్నప్పుడు ఎలాంటి కుట్ర ఉంది? ఇప్పుడు కోర్టుకు వచ్చి ఆయన సాక్ష్యం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కదా, ఆయన మీద కదా దాడి జరిగింది, ఆయన కోర్టుకు వచ్చి తన వాంగ్మూలం ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా. ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి, బిజీగా ఉన్నాను కాబట్టి నాకు రావటం కుదరదని చెప్పి మినహాయింపు ఇవ్వాలని కోరితే ఈ కేసు ఇక ఎన్ని సంవత్సరాలైనా ఇలాగే మగ్గిపోతుందా? ఎన్ని సంవత్సరాలైనా ఆ నిందితుడిగా ఉన్నటువంటి జనుపల్లి శ్రీనివాసరావు ఏళ్లకేళ్ళు ఇక జైల్లో మగ్గిపోవాల్సిందేనా? దీనికి ఎండ్కడ పడదా? ఇంకా ఆ తల్లి ఆవేదనను చూసైనా ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, మంత్రులు కావచ్చు, మొత్తం అందరూ కూడా కొంత ఆలోచించాల్సిన అవసరం ఉంది. శ్రీనివాసరావుకి న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు కోడికత్తి ఘటన జరిగిన రోజు ఒకసారి మీ దగ్గర ప్రస్తావిస్తున్నాను. వైజాగ్ ఎయిర్పోర్ట్లో విఐపి లాంజ్లో కాఫీ తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. కాఫీ తీసుకొచ్చిన శ్రీనివాసరావు అకస్మాత్తుగా తన దగ్గర ఉన్నటువంటి కోడికత్తితో దాడి చేశాడు.
అని చెప్పి ఆరోపణ చేశారు శ్రీనివాసరావు మీద. ఆరోపణ చేసి కుట్ర కోణం ఉంది, తనను చంపాలని చూశారు అని చెప్పేసి అన్నారు. ఇక ప్రతిపక్షాల మీద నెట్టే ప్రయత్నం చేశారు. అక్కడ వీఐపీ లాంజ్లో ఉన్నటువంటి ఆ రెస్టారెంట్ ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీకి సంబంధం ఉందని చెప్పారు. తర్వాత శ్రీనివాసరావు జగన్ అభిమాని అని చెప్పుకున్న ఫోటోలు కూడా కొన్ని బయటకు వచ్చాయి. అసలు ఏది వాస్తవం, ఏది వాస్తవం కాదు, నిజంగా కుట్ర కోణం ఉందా, ప్రతిపక్షాలు చేయించాయా, దీని మీద నిజంగా నిజం తెలియాలంటే ఎన్ఐఏ విచారణ చేస్తే అసలు నిజాలు బయటకు వస్తాయి, వాస్తవాలు బయటకు వస్తాయని చెప్పి దానికి కూడా డిమాండ్ చేశారు ముఖ్యమంత్రిగా ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ఐఏ విచారణ జరిగింది, కేంద్రం కూడా ఆమోదించింది. విచారణ చేస్తే ఎన్ఐఏ ఒక అఫిడవిట్ కోర్టు కూడా సమర్పించింది, ఇందులో కుట్ర కోణం లేదు, ప్రత్యర్థి పార్టీలకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పింది. మరి ఎక్కడుంది కుట్ర? ఇప్పుడు వీళ్ళ దగ్గర కుట్ర లేనప్పుడు ఎక్కడో దగ్గర కుట్ర ఉండాలిగా. ఎవరు చేశారు అంటే వీళ్ళే కావాలని చేయించుకుని, జగన్మోహన్ రెడ్డి గారే సానుభూతి కోసం కావాలని చేయించుకొని ఈ నాటకం ఆడారా? మరి అది కానప్పుడు ఇది నిజమా? ఈ విషయాలన్నీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది సమాజానికి. ఏది నిజం, ఏది అబద్ధం? ఇప్పుడు ఒకటి ఎస్ అంటే ఒక ప్రశ్నకు ఎస్ అని సమాధానం వచ్చిందంటే నో కాదనే కదా, లేదు దానికి ఆన్సర్ నో అనుకోండి ఎస్ అని కదా. మరి ఏదో ఒకటి తెలియాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో నిజమేంటో ప్రపంచానికి తెలియాలి. ఐదు సంవత్సరాలైంది, ఇందులో కుట్రకోణం ఉందా? జనపల్లి శ్రీనివాసరావు పొడిచాడా? అసలు ఇక్కడ విడ్డూరం ఏంటంటే అంత పెద్ద ఎయిర్పోర్టు, విఐపి లాంజు, ఒక్క సీసీ కెమెరా కూడా పనిచేయదండి. ఒక్క సీసీ కెమెరాలో కూడా విజువల్ రాలేదు అంటే కనుక దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అక్కడ సాక్షి కూడా లేడు. ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నారు, ముఖ్యమంత్రి కావచ్చు, లేదంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కావచ్చు, ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి వెళ్తున్నప్పుడు సెక్యూరిటీ ఉంటుంది, భద్రత ఉంటుంది, సంబంధిత అక్కడ వాళ్ళకి సంబంధించిన నాయకులు ఉంటారు. అయినప్పటికీ వాళ్ళందరూ కళ్ళు గప్పి దాడి చేసేసాడు. షర్టు మీద రక్తపు మరక కనిపిస్తోంది. నిజంగా కత్తితో పొడిచినప్పుడు ఆ షర్టు కొద్దిగానే జరగాల, కొద్దిగన్నా చిరగాల, లేదా గాయమైంది, ఎంత లోతు గాయమైంది, ఎన్ని కుట్లు పడ్డాయి, వీటికి సంబంధించి వాస్తవాలు కొన్ని బయటకు వస్తున్నాయి. నిజంగా ఆసుపత్రిలో కుట్లకు సంబంధించి సమాచారం నిజమైందా కాదా, దీని మీద దర్యాప్తు నిష్పక్షపాతంగా జరిగిందా లేదా, ఇవన్నీ రావాల్సినటువంటి తెలియాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తోంది. ఏది అయినప్పటికీ ఒకటి మాత్రం తేట తెల్లమవుతుంది. ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏళ్లకు ఏళ్లు నాంచుతుంటే దీని మీద విపరీత అర్థాలు, వేరే అర్థాలు వెళ్ళేటువంటి అవసరం కనిపిస్తోంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు రావాలి, వాంగ్మూలం ఇవ్వాలి. నిజానిజాలు బయటకు తేల్చే క్రమంలో ఆయన కూడా తన మీద దాడి జరిగింది కాబట్టి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు జరిగిన విషయాన్ని పూసగుచ్చినట్టు నిజం ఎన్ఐఏ అధికారులకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే దర్యాప్తు అనేది మరింత వేగవంతం అవుతుంది. నిందితుడు అనుకోండి, దాన్ని బట్టి వాస్తవాలు బయటకు వచ్చినప్పుడు శిక్ష వేస్తాయి. నిందితుడు కాదు, వేరే కుట్ర ఉంది, వేరే వాళ్ళు ఈ విధంగా చేయించారు, ఆ విషయం కూడా బయటకు వస్తుంది కదా. కాబట్టి ఎన్ని సంవత్సరాలు ఈ కేసును నాంచడం అంటే దీని వెనకాల మతలబు ఏదో ఉంది, సానుభూతి కోసమే ఈ విధంగా జరిగింది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు నాంచుతున్నారు అన్న అభిప్రాయం ప్రజలకి బలంగా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అలా కాకూడదు, అలా జరగకూడదు, నిజాలు వెంటనే బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఐదు సంవత్సరాలుగా మగ్గిపోతున్నటువంటి వ్యక్తికి న్యాయం జరగాల్సిన అవసరం ఉంది కాబట్టి వెంటనే దీన్ని తేల్చాలి. ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తన వాంగ్మూలాన్ని ఎట్టి పరిస్థితుల్లో వేగవంతంగా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తోంది. శ్రీనివాసరావు బ్రదర్ చెప్తా ఉన్నాడు, మేము దళితులం కాబట్టే మాకు అన్యాయం జరుగుతోంది. ఐదు సంవత్సరాలుగా తమ్ముడు శ్రీనివాసరావు జైల్లో మగ్గిపోతున్నాడు, న్యాయం జరగట్లేదు. అంటే దళితులం కాబట్టే మా మీద వివక్ష చూపిస్తున్నారా, దళితులం కాబట్టే ఈ ప్రభుత్వంలో అన్యాయం జరుగుతుందా అని ఒక ప్రశ్న లేవనెత్తాడు. ఇది ఒక వ్యాలిడ్ పాయింట్. వైసీపీ ప్రభుత్వంలో దళితుల మీద దాడుల విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ని మర్డర్ చేసి ఆ డెడ్ బాడీని ఇంటికి డోర్ డెలివరీ చేశాడు, కళ్ళ ముందు కనిపిస్తోంది అది కూడా. సో దళితులకి ఏ రకమైనటువంటి న్యాయం ఈ ప్రభుత్వంలో జరగట్లేదు, ఆలోచించేయాలా? ఇక్కడ ఈ కేసులో కూడా మేము దళితులం కాబట్టే మా బ్రదర్ ఐదు సంవత్సరాలకు పైగా జైల్లో మగ్గిపోతున్నాడా, ఇక న్యాయం జరగదా, బతికినంతకాలం జైల్లో ఉండాల్సిందేనా? ఆ తల్లి కూడా ఆవేదన కూడా చూడండి ఒకసారి. కాబట్టి ఒకసారి ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం జరగాల్సిన అవసరం ఉంది ఈ ఫ్యామిలీకి. నిజంగా కుట్ర కోణం ఉందా, కుట్ర ఉందని చెప్పి మీరు ఎన్ఐఏకి ప్రతిపాదించారు, ఎం ఎన్ఐఏ దర్యాప్తు జరగాలని చెప్పారు, అదే జరుగుతుంది. కుట్ర లేదని చెప్పింది. మరి ఏం జరిగిందో తెలియాలంటే మీరు వాంగ్మూలం ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో మీరు వాంగ్మూలం ఇస్తారు, ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఇచ్చిన తర్వాత ఈ కేసులో అసలు వాస్తవాలు బయటకు రావాల్సిన అవసరం ఉందని ప్రజలు కూడా అభిప్రాయపడుతున్నారు. చూద్దాం ఎట్లా ఉంటుందో. Thank you very much.